తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
అందుకే ఎప్పుడు కూడా ఓట్లు వస్తే మనకి ఎప్పుడు ఒకటి కనపడతా ఉంటుంది, యాంటీ ఇన్కంబెన్సీ అని. ప్రభుత్వం 5 ఏళ్ళు అధికారంలో ఉన్న తర్వాత ఆ ప్రభుత్వం కనుక కళ్ళు నెత్తికెక్కి ప్రజల్ని మర్చిపోయి ప్రజల సమస్యలు పరిష్కరించకుండా అధికారమే పరమావధిగా బతికేటువంటి పార్టీలు 5 ఏళ్ళ తర్వాత ప్రజల చీత్కారానికి గురైతాయి, ప్రజల అసహ్యానికి గురైపోతాయి. తద్వారా ఇంకొక పార్టీ అధికారంకి వస్తుంది, అనివార్యంగా వస్తుంది. ఇంకొక పార్టీ అధికారం రావడానికి వాళ్ళ గొప్పతనం కాదు గుర్తుపెట్టుకోండి, వాళ్ళ శ్రమ కాదు గుర్తుపెట్టుకోండి, వాళ్ళ ప్లానింగ్ కాదు గుర్తుపెట్టుకోండి, వాళ్ళ వైఫల్యాలు అనివార్యంగా వీళ్ళు తెచ్చిపెడుతుంది. మనం ఆ పాలిటిక్స్ చూసినాం. కానీ నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత 2014లో అధికారానికి వచ్చిన తర్వాత 2019లో జరిగిన ఎన్నికల్లో తనకు తానుగా ఇవ నా 5 సంవత్సరాల పరిపాలనకి ఇది, మళ్ళీ మీరు ఆశీర్వదిస్తే మరో 5 సంవత్సరాలు పాలిస్తా అని చెప్పి ఒక అప్పీల్ చేస్తే, నీ చేతిలో నీ ఆయాములో మేము గౌరవంగా బతుకుతున్నాం, భద్రతతో బతుకుతున్నాం, మళ్ళీ నీకే మా ఓటు అని చెప్పి 303 సీట్లు ఇచ్చి గొప్పగా అధికారాన్ని కట్టబెట్టింది దేశంలో. పాజిటివ్ ఓటు వచ్చింది, నెగిటివ్ ఓటు రాదు. ఎక్కడుంది నీ బీజేపీ అని చెప్పి మాట్లాడినటువంటి గడ్డ మీద ఈ దేశంలో 18 రాష్ట్రాలు ఇవాళ అధికారాన్ని చెలాయిస్తున్నటువంటి పార్టీ, ప్రపంచంలోనే అత్యధిక సభ్యత్వం కలిగి అతి పటిష్టమైనటువంటి పార్టీ కూడా భారతీయ జనతా పార్టీ మాత్రమే. అలాంటి పార్టీ ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో 42 వసంతాలు పూర్తి చేసుకున్నప్పటికి కూడా మన సొంతంగా అధికారం రాలే. ఏదో ఒక పార్టీతో అలయన్స్ పెట్టుకోవడం, ఆ అలయన్స్లో భాగంగా 5 సీట్లు 10 సీట్లు గెలవడం గక్కడికే పరిమితమైన తప్ప భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా, నాయకుడిగా అనేక సంవత్సరాలుగా పార్టీలో పనిచేసినప్పటికి కూడా సర్పంచ్లుగా కాక, ఎంపీటీసీలుగా కాక, కార్పొరేటర్లుగా గెలవక, ఎమ్మెల్యేలు గెలవక ఇతర పార్టీలలో చేరిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ పార్టీలో ఉంటే మనకేం రాదు, గెలిచే పార్టీలోకి పోదామని చెప్పి పోయిన వాళ్ళు కూడా ఉన్నారు.
నమ్మిన ఆశయానికి, నమ్మిన సిద్ధాంతానికి కట్టుబడి ఎమ్మెల్యే పదవి వచ్చినా రాకపోయినా, కార్పొరేటర్ పదవి వచ్చినా రాకపోయినా, స్థానిక సంస్థలలో గెలిచినా గెలవకపోయినా పార్టీనే నా భారతీయ జనతా పార్టీ నా పార్టీ అని చెప్పి సచ్చేంత వరకు ఆ పార్టీలో ఉంటా, ఆ పార్టీ కండువాని కప్పుకుంటా అనేటువంటి కార్యకర్తల నాయకులు ఇవాళ కోకొల్లలుగా ఉన్నారు తెలంగాణ గడ్డ. వాళ్ళ కళ నెరవేరేటువంటి సన్నివేశంలో మనం ఉన్నాం, గుర్తుపెట్టుకోండి.